వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు, అభిమానంతో 66,200 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు భారీ హెచ్చరిక. గత వారం రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాం. ఒక అల్పపీడనం ఏర్పడుతుందని మనం చెప్పిన విధంగానే నిన్న ఒక ఉపరితల ఆవర్తనం 22వ తారీఖు ఏర్పడటం జరిగింది. అది ఈరోజు 23వ తారీఖుకి బలపడి అల్పపీడనంగా మారటం అయితే జరిగింది. ఇది 25వ తారీఖు ఇది వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 నుంచి మెల్లిగా వర్షాలు మొదలై 28వ తారీఖు నుంచి వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా 25వ తారీఖు ఇది శ్రీలంక దగ్గరికి వచ్చిన తర్వాత ఇది పూర్తిగా కూడా యూటర్న్ తీసుకుని ఇటు ముఖ్యంగా తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి రైతులందరూ కూడా కోతల్ని వీలైనంత వరకు కూడా 26 లోపులోనే కోతల్ని ముగించుకుని అలాగే ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్ముకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలా చోట్ల ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం నుండి ముఖ్యంగా శ్రీహరికోట వరకు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. భారీ పంట నష్టం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వరి రైతులందరూ కూడా వీలైనంత వరకు 26 లోపులోని కోతల్ని ముగించుకుని ఆ కోసిన ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్ముకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 25 లేదా 26వ తారీఖుకి శ్రీలంక దగ్గరికి ఈ అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది ఇంకా అయితే మనకు ఒక 48 గంటల్లో ఒక స్పష్టత అయితే వస్తుంది. పూర్తిగా ఇది తుఫానుగా మారితే ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారకపోయినప్పటికీ కూడా వర్షాల్లో ఎలాంటి మార్పు ఉండే అవకాశం లేదు. వర్షాల జోరు అదే తీవ్రతతో ఉండే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారితే మాత్రం గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. మారకపోతే కొంచెం గాలుల తీవ్రత అయితే తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక 25వ తారీఖు ఇది శ్రీలంక దగ్గరికి వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకుని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఏదో ఒక ప్రాంతం లేదంటే తమిళనాడులోని పాండిచేరి, నాగాయపట్నం, చెన్నై ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ముఖ్యంగా 26వ తారీఖు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. 27వ తారీఖు అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, అలాగే ఇటు చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటు కడప జిల్లాలో కొన్ని చోట్ల చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. 28వ తారీఖు నుంచి అసలైన వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. 28వ తారీఖు నుంచి దాదాపు డిసెంబర్ 3 వరకు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రను ఊపేసే అవకాశాలు ఉన్నాయి, మధ్యాంధ్రని ముంచెత్తే అవకాశం ఉంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులిపే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే రాయలసీమలో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో వర్షాలు పడే అవకాశాలు ఈ వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో అవకాశాలు రోజు రోజుకి అయితే పెరుగుతున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర రైతులు కానీ మధ్యాంధ్ర రైతులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే దక్షిణ తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలు రోజు రోజుకైతే పెరుగుతున్నాయి. కాబట్టి దక్షిణ తెలంగాణ రైతాంగం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అయితే కొన్ని వెదర్ మోడల్స్ ఏమో ముఖ్యంగా మనం చూసుకుంటే తమిళనాడు, మరికొన్ని ఏమో ముఖ్యంగా ఇటు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా అయితే మనకైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఇది ఎటువైపుగా గమ్యం ఉంటుంది అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ వర్షాల్లో అయితే ఒక స్పష్టత అయితే వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే కడప జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాతో పాటుగా ప్రకాశం, బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, కర్నూలు, నంద్యాల, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కొన్ని చోట్ల, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, ఏలూరు కానీ, అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఒక 2 గంటల వరకు ముఖ్యంగా విశాఖపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరం ప్రాంతం కానీ, అలాగే ఇచ్చాపురం, టెక్కలి ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కానీ రేపటికి మారొచ్చు. కానీ ప్రెజెంట్ అయితే మాత్రం ఉత్తరాంధ్రకు కూడా వర్ష సూచన అయితే పెరుగుతుంది. గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా జిల్లా, విజయవాడ సరిహద్దు ప్రాంతాలు, అలాగే ఏలూరు సరిహద్దు ప్రాంతాలు, కాకినాడ సరిహద్దు ప్రాంతాల్లో కూడా పూర్తిగా కూడా వర్షాలు పెరగటానికి అయితే అవకాశాలు అయితే పెరుగుతున్నాయి. కాబట్టి పూర్తిగా కూడా వర్షాల జోరు ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే 29వ తారీఖు తర్వాత నుంచి, అంటే ముఖ్యంగా 29, 30 డిసెంబర్ 1, 2, 3 ఈ తారీఖుల్లో వర్షాలు పడటానికి అయితే ఎక్కువగా అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 27 తర్వాత నుంచి వర్షాలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో 29 లేదా 30 తర్వాత నుంచి ఒక 3 రోజులు వర్షాలు చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే మనకైతే వర్షాలు ఎక్కువగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మరొక వీడియోలో మీకు క్లియర్గా మ్యాప్ వేసి ఏ ఏ జిల్లాల్లో అలాగే ఏ ఏ తారీఖుల్లో పడే అవకాశం ఉంది అని తారీఖులతో సహా ఈరోజు లేదా రేపు ఒక సపరేట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. కానీ రైతులు మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఒక 2 రోజుల నుంచి 5 రోజుల వరకు, తక్కువలో తక్కువగా 2 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 5 లేదా 7 రోజుల వరకు ముసురు వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దక్షిణ తెలంగాణ రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక ముఖ్యంగా వరి సాగు చేసిన రైతులందరూ కూడా, ధాన్యాన్ని కోసిన వాళ్ళందరూ కూడా ధాన్యాన్ని దయచేసి రోడ్ల మీద కానీ పల్లపు ప్రాంతంలో కానీ ఆరబెట్టకండి. పూర్తిగా కూడా మెరక ప్రాంతంలో నిల్వ చేయడానికి ధాన్యం పూర్తిగా కూడా అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పల్లపు ప్రాంతంలో కానీ రోడ్ల పైన కానీ ఆరబెడితే అకస్మాత్తుగా వాతావరణం మారి వర్షాలు పడటంతో చాలా మంది రైతులు నష్టపోయే అవకాశం ఉంది. ఆ రైతుల ధాన్యం మొత్తం కూడా మొక్కలు లేదా పూర్తిగా కూడా రంగు మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని 26 తర్వాత నుంచి, ముఖ్యంగా 28 నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఒక నెల్లూరు, తిరుపతి అలాగే చిత్తూరు జిల్లాలో 26 నుంచి వర్షాలు ప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక 2 రోజుల నుంచి 5 రోజుల వరకు కూడా చాలా ప్రాంతాల్లో మనం విజయవాడ కానీ, మచిలీపట్నం కానీ, ఏలూరు కానీ, గుంటూరు కానీ, అలాగే ప్రకాశంలోని ఒంగోలు ప్రాంతం కానీ, నెల్లూరు, తిరుపతి, కడప, అలాగే మదనపల్లి, చిత్తూరు, అలాగే విశాఖపట్నం సిటీ కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ చాలా చోట్ల విస్తారమైన సిటీస్లో కూడా వర్షాలు పడే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా 28 నుంచి డిసెంబర్ మధ్యలో 3 మధ్యలో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి. చలి తీవ్రత అయితే మరొక 3-4 రోజులు ఉదయం సమయంలో ఉంటుంది. మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎండలు అలాగే ఉదయం సమయంలో చలి తీవ్రత 26 వరకు ఉంటుంది. 27, 28 నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అప్డేట్ అండి. పూర్తిగా కూడా వర్షాల జోరు పెరుగుతుంది. అలాగే మీకు రానున్న 24 గంటలు లేదా 48 గంటల్లో ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది ఒక బోర్డు రూపంలో మీకైతే ఒక వ్యూ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతులందరూ కూడా మీ ధాన్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. 26 లోపులోనే. ఆ తర్వాత వాయుగుండం ఎఫెక్ట్ అయితే ఏపీపై అలాగే దక్షిణ తెలంగాణపై ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు వేగంగా త్వరగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.